చేసింది మంచైనా చెడైనా సరే వెంటాడుతుంది అనటానికి ఈ సంఘటనే ఉదాహరణ. పంతొమ్మిది వందల అరవై ఆరు అప్పటి పరిస్థితులలో ఇందిరాగాంధీ ప్రధాని అయ్యే అవకాశమే కనిపించడం లేదు. అందుకోసం తాను ప్రయత్నం చేస్తూనే ఎలాగైనా సరే సాధువుల ఆశీస్సులు, గొప్పవారి ఆశీస్సులు తీసుకొని తాను అనుకున్నది సాధించాలి అని సాధు సత్పురుషులను కలుస్తుంది. దేవర బాబాను, కంచి మహాస్వాముల వారిని కలుసుకుంటారు. కరపత్ర స్వామి వారిని కూడా కలుసుకుంటారు. దేవరబాబా చెప్తారు, నువ్వు ప్రధాని అయిన తర్వాత గోవుల మీద జరుగుతున్న హింసాకాండను ఎలాగైనా సరే నిషేధించాలి అని. అలాగే అంటూ మాట ఇచ్చేస్తారు ఇందిరాగాంధీ. కంచి మహాస్వాముల వారి దగ్గరికి వచ్చినప్పుడు మహాస్వాముల వారు కూడా అదే మాట చెప్తారు. అక్కడ కూడా మాట ఇస్తుంది. కరపత్ర స్వామి వారి దగ్గరికి వచ్చినప్పుడు, అమ్మా ముందు మీరు మాట ఇస్తే నీవు ప్రధానిగా గెలవాలి అని మేము ఆశీర్వచనం చేస్తాము అంటే, మీరు నన్ను ఆశీర్వదించండి, మీరు కోరినది చేస్తాను అని వేడుకుందట. నీవు ప్రధాని పదవి చేపట్టిన వెంటనే గోవధ నిషేధ చట్టం తీసుకుని రావాలి అని అడుగగా అలాగే అని వాగ్దానం చేస్తుంది. గొప్పవారి ఆశీర్వాద బలమో ఏమో ఇందిరాగాంధీ భారతదేశానికి తొలి మహిళా ప్రధానిగా గెలుస్తుంది. కరపత్ర స్వామి రెండుసార్లు ఇందిరాగాంధీని కలిసి మాకు ఇచ్చిన మాటను నిలబెట్టుకోమని అడుగుతారు. ఏవో ఆ మాటలు ఈ మాటలు చెప్పి పంపించేస్తుంది. కరపత్ర స్వామి వారికి అర్థమవుతుంది ఈమె మాట నిలబెట్టుకోదు అని. అప్పుడు కరపత్ర స్వామి కొంతమంది సాధువులు పార్లమెంటు ముందు శాంతియుతంగా నిరసన చేయాలి అనుకుంటారు. పంతొమ్మిది వందల అరవై ఆరు నవంబర్ ఏడవ తేదీన ఢిల్లీలో జరిగిన ఆ ర్యాలీలో ఎంతోమంది సాధువులు పాల్గొన్నారట. అందులో దాదాపుగా ఐదు వేల మంది మరణించారని చెప్తుంటారు. ఎన్నో గోవుల ప్రాణాలు కూడా పోయాయి. చాలామంది జైలు పాలు కూడా అయ్యారని చెప్తుంటారు. వీళ్ళ మీద లాఠీ చార్జీతో పాటు టీఆర్ గ్యాస్ను కూడా వాళ్ళు ప్రయోగించారట. ఎంతో రక్తపాతం జరిగి ఎన్నో గోవుల ప్రాణాలు కూడా పోయాయి. అప్పుడు కరపత్ర స్వామి వారు అన్నారట, అమ్మా మేము సాధువులం, క్షమించేస్తాం, కానీ గోమాతలను చంపించి మహాపాపం చేశావు, దీనికి నా శాపం తప్పక నీకు తగులుతుంది, నీ వంశం నిర్వంశమవుతుంది అని అన్నారట. ఈ విషయం అప్పటి పత్రికలలో కూడా వచ్చిందట. ఆర్యావర్త ఎక్స్ప్రెస్, కేసరి పత్రికలలో ఈ విషయాన్ని ప్రచురించారట. తరువాత ఇందిరాగాంధీ ఎలా చనిపోయారో మనందరికీ తెలుసు. ఇది యాదృచ్ఛికంగా జరగలేదు, ఎంతోమంది సాధువుల శాపం ఈమెకు తగిలింది అని మనకు అర్థమవుతున్నది.
స్వామీజీ అనుచరులను, గోవులను చంపేసిన రోజు గోపాష్టమి. గోపూజకు అత్యంత పవిత్రమైన రోజు. ఇందిరాగాంధీని హత్య చేసిన రోజు కూడా గోపాష్టమే. సంజయ్ గాంధీ, రాజీవ్ గాంధీ కూడా మరణించారు. తాత్కాలికంగా ధర్మం ఓడిపోయినట్లు మనకు కనిపించినా ధర్మం గెలిచి తీరుతుంది అనటానికి ఈ సంఘటనే ఉదాహరణ. కానీ దురదృష్టం ఏమిటంటే ఇప్పటికీ గోవధ ఆగడం లేదు, జరుగుతూనే ఉంది. ఎప్పుడైనా సరే మనం మన కళ్ళెదుట అన్యాయం జరుగుతూ ఉంటే చూస్తూ ఊరుకోకుండా దాన్ని ప్రశ్నించగలిగినప్పుడే కొంతలో కొంత అయినా మార్పు వచ్చి తీరుతుంది.